ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు 22 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. షాపింగ్ కి వెళ్ళినప్పుడు ఈ రోజు మీరు అంతకు ముందు మీ దగ్గర ఉన్న వస్తువుల్ని తీసుకోకుండా ఉపయోగానికి వచ్చే వస్తువులు ఏవైనా కొనండి. అలాగే మీ కుటుంబ సభ్యుల భావాల్ని కించపరచకుండా ఉండడానికి మీ క్షణిక ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఇంకా ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాల్లో చాలా బాగుండబోతుంది. ముఖ్యంగా ఈ రోజు చిల్లర వ్యాపారులకి, కిరాణా వ్యాపారులకి మంచి రోజు, మంచి లాభాల్ని ఆర్జిస్తారు. అలాగే ప్రయాణం ఖచ్చిదారి పని కానీ ప్రయోజనకరమే. ఇంకా వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈ రోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజు ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఉదయం లేవగానే వ్యాయామాలు, కసరత్తులు చేయండి. లేదంటే మీరు యాక్టివ్ గా రోజంతా ఉండలేరు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దుర్గా దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.